అందరికీ నమస్కారం. డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంకు మళ్ళీ సహకార బ్యాంకు మొన్న ఎకరాకి 1000 రూపాయలు ఇచ్చారు లోను. ఇప్పుడు దమ్ము ఒక గంటకి 1300 తీసుకుంటారు ట్రాక్టరు. మూడు దుక్కులు అయ్యిందే దమ్ము అవ్వదు, ఉడుపు అవ్వదు. మూడు దుక్కులకి 3900 అయింది. వాళ్ళు ఇచ్చింది 1000 రూపాయలు ఒక ఎకరాకి. ఇంకా ఉడుపు ఉంది, ఆకుతీత ఉంది, డిఏపి వేయాలి. ఇదంతా ఒకసారి ఆలోచించండి. బ్యాంకు వాళ్ళు ఇలా ఇస్తున్నారు, అది ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి? ఈ రకంగా రైతులు ఆవేదన ఈ రకంగా ఉంది. మరి ఎంత పెట్టుబడి ఎలా పెట్టాలి, ఏం చేయాలి అనేది అర్థం కాదు. రైతులకి ఎకరాకి 1000 ఇమ్మని ఎవరు నిర్ణయించారు, ఎవరు డిసైడ్ చేశారు? అసలు ఎందుకు 1000 రూపాయలు, ఏం చేసుకోవాలి రైతులు, ఎవరు నిర్ణయించారు అనేది గవర్నమెంటా లేదంటే బ్యాంక్ వాళ్ళ, ఎవరు?